ఎవరు వచ్చలేరాడ?
ఇయ్యన్న అదే కాసేపు ఆగాలి వస్తుంది.
క్లాసులోకి నాలుగు వాటర్ బాటిల్, ఒక క్వార్టర్ తీసుకోవాలి. ఎక్కువ కాసిన క్వార్టర్ తీసుకోకూడదు అని చెప్తాను.
చెప్పు, అదే రన్నింగ్లో ఉంది.
అయినా ఎవరు చూస్తలేరు.
కాసేపు ఆగయ్యా, ఇది ఓపెన్ చేయి. నోటిఫికేషన్ రాలేదు నాకు.
ఎక్కువ కాయలు లేదు కదా, బెంగళూరు తీసుకోండి 100 రూపాయలు, నాలుగు వాటర్ బాటిల్, ఆస్తులు అమ్ముకోకుండా.
అంతే.
పెద్ద పెద్ద బ్రాండ్లు తీసుకుంటే ఆస్తులు అమ్ముకుంటారు.
లైవ్ పెట్టించినాం యూట్యూబ్లో.
మొన్న దగ్గర అది 10 నిమిషాలు పెట్టింటే వాడు ఎవరు గుజరాత్ వాడు తగిలినాడు. గుజరాత్ కాదు, ముంబై కావచ్చు, పంజాబీ వాడు తగిలినాడు. ఇది నాకు అర్థమే కాదు. ఏ దాని ఏంటంటే ఆహూ అంటాడు.
ఎవరు ఎవరు రాలే?
కాసేపు ఆగు.
తెలుగు రావాలా వస్తే
రారు, చాటింగ్ చేస్తారు.
అన్నా.
మన కింద చదువుకుంటున్నారు, అంతేం లేదు. ఇంకా వాళ్ళు వచ్చినప్పుడు
ఏదో వచ్చింది చూడు, welcome to live.
అంతేలే.
ఎవరు రారు, ఇంత డల్లా.
నీ దరిద్రం అది. ఇంకా రాకుండా
వారి గారు దరిద్రం సూర్యు లేకపోతున్నా నాయన.
లేకపోతే మళ్ళా నా దరిద్రం ఏంది?
మరి దరిద్రం పెడుతుంది.
చూపిట్లా.
ఇంకా పోసుకోవాలి.
ఇది నాకు మించిపోతుంది కంపు. అలా వేస్ట్ చేయకూడదు మళ్ళీ అతన్ని సీరియస్ పెట్టుకోండి.
వేస్ట్
అది ఉంటుంది మళ్ళీ ఇంట్లో గ్లాస్ నుంచి తల్లిగా
సెల్ పట్టుకోలే.
సిల్లర్ పోతుంది.
నీళ్ళు పోసుకుంటున్నాను.
లాస్ట్ పేజ్ ఉండేది. నా ఏంటంటే ఏం రారు ఇంకా.
మీరు తాగుబోతులకే గురువు ఉన్నట్టు.
ఏ నిమిషాలు అయింది? 3 నిమిషాలు అయింది. మొన్న 10 నిమిషాలకు వచ్చినారులే, ఏం కాదు.
అంటే అలా ఇది
యూట్యూబ్.
యూట్యూబ్ అది. మంద అయితే
ఏడు వర్రా.
ఒకరు వచ్చారు, ఒకరు వచ్చారు.
ఏ అన్నా.
లేటే వస్తారు. దీన్ని చూడరు ఎవరు లైవ్. ఎవరు లైవ్ చూస్తారు ఇది? హాయ్ అని సలాం అలైకుం అస్సలాం.
అస్సలాము అలైకుం.
ఏ ఇటు ఉండరు చూడు వినయ్, చెప్పాలకేమన్నా ఎలా
ముందు బాగా తాగాలండి.
వాడు తాగండి ఎవరు లేకుండా. వాళ్ళు మన రిలేషన్ వాళ్ళే చూస్తున్నారు, మళ్ళీ లేకపోతుంది.
ఒక్కోటి నాలుగు పెగ్గులు తాగాల, కూలి వాటర్ వేసుకొని.
గ్లాస్ తీసుకో, గ్లాస్ తీసుకుని చెప్తున్నాడు.
కొద్ది కొద్ది తాగాలండి. టీ ఎలా తాగుతాం అలా.
మళ్ళీ పక్కన పెట్టుకోవాలి కదా సేపు. లాగే పడిసే. హలో, ఈడ కూర్చున్నాను కాసేపు. జయ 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 వినాయక. సాయం కొంచెం సాయం.
ఓ, అందరూ వస్తారా ఇప్పుడు వీడు? అందరూ వస్తారా?
ఉత్తర మంది ఎవరో చూస్తున్నారు, జల్లి ఎవరో చూస్తున్నారు. Chat now. Hello, my dear subscribers. Welcome to Chawla live chat now. Hello. 14. Time. 7 minutes.
మీరు రాలేదు.
11 మంది చూస్తున్నారని వీడియోని.
ఎలా?
11 మంది చూస్తున్నారు ఎవరు?
అదే.
అరవలే కాదు నువ్వు. 18 మంది చూస్తున్నారు నాకు. 18 అంటే కంటిన్యూగా చూడరు. 9 తగ్గుతారు, కట్ అవుతారు. మళ్ళీ వాళ్ళంతా వానికి వచ్చిందనుకో, మరి కొంతమంది అంతే. ఆడు 18, మరి న్యూస్ స్టార్ట్ అయితే 11 మంది, 23, 40 మంది.
ఆ,
అది లైక్ చేసినప్పుడు నిన్ను లైక్ చేసినప్పుడు చెప్పండి.
ఆ. ఏ,
గ్లాస్ పెట్టు. ఇద్దరు.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ, ఓం ఓం నమ శివాయ. కరెక్ట్ టైం మళ్ళీ పెట్టలు లేకపోయారు, మళ్ళీ పెట్టలు లేకపోయారు.
అదే కదా.
ముందు చిన్న అంటే.
ఆ.
లా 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 లా.
సూర్య అన్న నడిచాడు కదా.
ఆ. రాలే వాడి మీ సర్కిల్ చేసుకో.
ఆహా.
మీసాలు మొత్తం గీకేసినాడు. బయటకు వెళ్ళాడు.
లేకపోతే బాగా వచ్చిందంట. జంప్ వచ్చి నాకు వాడు సెకండ్ సరిగా
వాడు మరీ దాని ఏందనేది కెన్నవాడు అటకి ఆయన సరిగ్గా ఏర్పడలేదానికైనా కూడా వాడు దానికే ఇది లోపల వాడు బయటకు రాలేము.
ఓ. ఇలా తాగితే ఆరోగ్యానికి అన్హెల్దీ.
ఎవరు వచ్చినారా?
దమ్ముందని గ్లాసులు గ్లాసులు క్వార్టర్ వేసుకొని ఒట్టి క్వార్టర్ వేసుకుని తాగితే మంట ఒడిచిపోతారు అంతే.
గుద్ద వాళ్ళు అంటే సంగ నాకిపోతారు మీరు, ఏంది మీరు?
ఇప్పుడు నా ఆయన ఏం చేస్తాడంటే, ఏదో ఇప్పుడు నేను క్లాత్ని గిలాత్ని ఒక్కటేసరి క్వార్టర్ వేసుకొని సగం వాటర్ బాటిల్ తీసుకొని ఓ తాగితే వానికి ఏదో గొప్ప అని తాగేస్తారు. తర్వాత మంట కొడిచి వాడే.
వాడే.
ఆ,
ఖాళీగా నాకు అయిపోయాక ముందు పద, ఉరుకు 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 పరిగెత్తు.
కానీ
కాదు ఓకే. బాగుంది కడతాడు. ఈరోజు మడకలేసుకుంటున్నాడు అంత రాజు వాళ్ళ సేన్లే రాజమామ
డైలీ సాయంత్రం పూట ఒక క్వార్టర్ తెచ్చుకొని ప్రశాంతంగా తాగి మంచిగా తిని పడుకోండి. ఎక్కువ తాగితే మంట పొడిచిపోతారు.
ఎవరు చూస్తున్నారు అక్కడ?
చూస్తారు ఎవరొకరు. నీ చెల్లె కూడా చిన్నది. ఆయా దొండుమిడి ఛాయ.
బంద్ చేసి
రాజు మాకు ఫోన్ చేయని మాట పెట్టేకి
బ్యాలెన్స్ లేట వస్తుంది. బ్యాలెన్స్ లేదంటే.
కట్ చేయాలి 14.